ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై అనాథగానే నిలిచాను. నీవు రావాలేసయ్యా, నీవు కావాలేసయ్యా. అందరం కలిసి పాడదాం. ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై అనాథగానే నిలిచాను. నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు కావాలేసయ్యా, నీవు కావాలేసయ్యా, నీవు కావాలేసయ్యా, నీవు కావాలేసయ్యా. స్నేహితులని నమ్మాను మోసం చేశారు, బంధువులని నమ్మాను ద్రోహం చేశారు. స్నేహితులని నమ్మాను మోసం చేశారు, బంధువులని నమ్మాను ద్రోహం చేశారు. హీనుడనై అంధుడనై అనాథగానే నిలిచాను, హీనుడనై అంధుడనై అనాథగానే నిలిచాను. నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, అందరం నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు కావాలేసయ్యా, నీవు కావాలేసయ్యా, నీవు కావాలేసయ్యా, నీవు కావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, అనాథగా నే నిలిచాను.
దేవుని నామానికి స్తోత్రాలు. ఆయన యొక్క మహాకృపను బట్టి మరొకసారి ఈ టెలివిజన్ ఛానల్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటున్నాం. పునరుద్ధానం అనే యొక్క టీవీ కార్యక్రమం ద్వారా అనేక మందికి దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముతూ మా యొక్క పునరుద్ధానం అనే ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు చూసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా. ఈరోజు ప్రభు యొక్క కృపను బట్టి ఆశీర్వాదముతో కూడిన వాగ్దానాలు అనే యొక్క అంశాన్ని కోసం మనం మాట్లాడుకుందాం. యెషయా గ్రంథం చూస్తే 45వ అధ్యాయము 2వ వచనం,
నేను నీకు ముందుగా పోవచ్చు,
నేను నీకు ముందుగా పోవచ్చు,
మెట్టగానున్న స్థలమును
మెట్టుగానున్న స్థలమును
సరళము చేసేదను.
సరళము చేసేదను. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఆశీర్వాదముతో కూడిన వాగ్దానములు ప్రభా ఈరోజు మీ బిడ్డలతో మాట్లాడుతున్నారు తండ్రి. అందుని బట్టి ప్రభా నీకే మహిమ. ఏ బిడ్డ అయితే ఆశీర్వాదకరంగా వాగ్దానకరముగా ఉండి మీరిచ్చే ఆశీర్వాదాలు, మీరిచ్చే వాగ్దానాలను పట్టుకొని వారు స్వతంత్రులుగా కావడానికి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ యొక్క వాక్యం ద్వారా వారి యొక్క జీవితంలో ఆశీర్వాదకరంగాను మహిమకరంగా ఉండాలని యేసయ్య మీ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం మనం చదవబడిన భాగంలో చూస్తే, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టుగా ఉన్న స్థలమును సరళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనప గెడలను విరగొట్టేదను. హల్లెలూయా. ఈ యొక్క అంశములో ఆశీర్వాదముతో కూడిన వాగ్దానాలండి. ప్రియమైన దేవుని బిడ్డారా, మీరు జాగ్రత్తగా గ్రహిస్తే ఆశీర్వాదముతో కూడిన వాగ్దానాలు, ఆశీర్వాదము వేరండి, వాగ్దానము వేరండి. ఇదేంటి ఆశీర్వాదం ఏంటి, వాగ్దానం ఏంటంటే, ఆశీర్వాదం అంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఏ రకంగా అంటే ఆయనకి ఇష్టలుగా ఉన్నప్పుడు, ఆయన మనం అడిగినప్పుడు, మన పాపాలు ఒప్పుకున్నప్పుడు, యాకోబు ఎలా అయితే దేవా నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు, అది ఆశీర్వాదకరమైన మాట అండి. వాగ్దానం అంటే ఈ యొక్క దేవుడు మనల్ని పిలిచి మోషేతో ఏ రకంగా పొద దగ్గర పిలిచాడో అదే రకంగా నిన్ను పిలుస్తాడు.
అది వాగ్దానం అండి. అలాగే మోషే చనిపోయేటప్పుడు యెహోషువను ఏర్పాటు చేసుకున్నాడు. ఏ రకంగా అంటే, నీవు అడుగుపెట్టు ప్రతి స్థలమును నేను నీకు ఇచ్చేదను, నీవు బ్రతుకు దినములంటే ఏ మనిషి నీ ఎదుట నిలవలేడు. అది వాగ్దానమండి. అంటే ఆశీర్వాదం ఒకలాగుంటుంది, వాగ్దానం మరి ఒకలాగుంటుందండి. అందుకని ఆశీర్వాదముతో కూడిన వాగ్దానం గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాలి. ఈ ఆశీర్వాదం ఎలా వస్తుంది అంటే, వాగ్దానం ఇచ్చేది అంటే దేవుడు వాగ్దానం ఇస్తాడు. మందిరంలో 31వ తారీఖున మనం కూడా ఒక వాగ్దానం తీసుకుంటాం. 31వ తారీఖున వాగ్దానం అంటే పరిశుద్ధ గ్రంథంలో అన్నీ వాగ్దానాలే కావచ్చు, పరిశుద్ధ గ్రంథంలో ఆశీర్వాదకరమైన మాటలు అనేక మా చోట్ల పరిశుద్ధులు మాట్లాడారండి. కనుక ఏంటంటే ఆశీర్వాదము వేరు, వాగ్దానం వేరు. ఎప్పుడంటే అనేక రకాలుగా మన ఇళ్లలో ఆశీర్వాదకరమైన మాటలు ఉంటాయి. ఇప్పుడు చదవబడిన భాగంలో కూడా ఒక ఆశీర్వాదకరమైన మాట అండి. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టుగానున్న స్థలమును సరళము చేస్తానంటున్నాడు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనం గమనిస్తే నేను నీకు ముందుగా పోవచ్చు అన్నాడు. ఆల్రెడీ ఒకసారి వచ్చాడు, 2016 సంవత్సరాల క్రితం వచ్చాడు. ఆయన మరణించాడు, లేఖనాల ప్రకారం మూడో దినమున లేచాడు. మళ్ళీ తిరిగి నేను ముందుగా పోవచ్చు అన్నాడు. అంటే అక్కడ నేను ఉంటాను అంటలేదు, అంటే మనకన్నా ముందు వెళుతున్నాడు, మనకన్నా ముందు పోతున్నాడు. అంటే మనతో పాటు ముందుగా, అంటే ఆల్రెడీగా వేరే వాళ్ళ మహిమతో అక్కడ ఉంటారు. ఆయన మహిమతో ఉండేవాడు కాదు, మనతో పాటు ముందుగా పోవచ్చు అన్నాడండి. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ముందుగా పోవచ్చు అనేసి అంటున్నాడు. అంటే మనతో పాటు ముందుగా పోవచ్చు, మెట్టుగా ఉన్న స్థలాన్ని, అంటే నువ్వు వెళ్ళే దారిలో ఒక అడ్డు, ఒక బండ కావచ్చు, లేదంటే ఒక ముళ్ళ తుప్ప కావచ్చు, లేదంటే పెద్ద బండ కావచ్చు, ఏదన్నా ఒకటి కావచ్చు అండి. మనతో పాటు ముందుగా వెళుతూ వాటిని సరళము చేస్తా అంటున్నాడు. ఒకవేళ నీ జీవితం ఒక సమస్య ఉండొచ్చు, ఇంకా నేను ఆశీర్వాదకరంగా నేను ఉండటం లేదు అనేసి నువ్వు అనుకోవచ్చు. అయితే ఇంకా నేను దీవెనకరంగా లేను ఒకవేళ నువ్వు అనుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఆయనలో నువ్వు కానీ ఉంటే నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టుగా ఉన్న స్థలాన్ని సరళం చేస్తానంటున్నాడండి. అంతేకాకుండా ఇత్తడి తలుపును పగలగొట్టేదను, ఇనప గడియలను ఇరగొట్టేదను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇత్తడి తలుపులండి. ఒకవేళ ఇనప గడలు అవ్వచ్చు, ఎటువంటి సంఖ్యలతో నువ్వు బంధించబడి ఉన్నా, ఎటువంటి శోధనలో సమస్యలో నువ్వు నిండిపోయి మునిగిపోయి ఉన్నప్పుడు కాడ ఆయన వాటన్నిటి నుంచి సరళం చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. ముందుగా పోవచ్చు అంటే ఆల్రెడీ ఉండటం కాదు, నేను ముందుగా మీకన్నా ఉంటానంటలేదండి, మనతో పాటు ముందుగా పోతానంటున్నాడు, మనతో పాటు ముందుగా నడుస్తానంటున్నాడు. ఎందుకంటే ఆయన ఏర్పాటు చేసుకున్న వ్యక్తులు మనం కనుక, ఆయన నిర్మించుకున్న వ్యక్తులు కనుక, ఆయన అంటే పరిశుద్ధమైన రక్తంతో కడగబడిన బిడలం కనుక, జగత్ పునాది వేయబడక మునిపే అంటే మనల్ని సృష్టించాడండి. ఆయన తల్లి గర్భంలో ఉన్నప్పుడే మనం సృష్టించాడండి. కానీ మనం అంగీకరించలేకపోతున్నాం ఒక్కోసారి. అందుకని ఈ సంవత్సరం ఒకవేళ నీకు ఆశీర్వాదకరమైన మాటలు ఎంతోమంది చెప్పొచ్చు, నీకు దీవెనకరంగా నువ్వు ఉంటావనేసి ఎన్నోసార్లు చెప్పొచ్చు, కానీ అది దేవుని దగ్గర నుంచి రావాలండి ఆశీర్వాదాలు. అది దేవుని యొద్ద నుంచి రావాలి ఆశీర్వాదాలు. కానీ అదేదో నిన్ను చూసో, నీ యొక్క ఆస్తిని చూసో, నీ యొక్క ఐశ్వర్యాన్ని చూసో చెప్పడం కాదండి. ప్రియమైన దేవుని బిడ్డారా, అయితే యోసేపు మీద తండ్రికి ఒక ప్రేమ ఉంది. ఆది కాండంలో చూస్తే నేను మరణకాలము సమయంలో ఉన్నాను కనుక నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. కొరకు మంచి ఆ మాంసం వండుకొని నా దగ్గరికి అంటే తీసుకొని రన్నప్పుడు తల్లి విని చిన్న కుమారుని యాకోబుని ఏర్పాటు చేయమంటది. అయితే అతను తల్లి చెప్పిన మాటలని ఆ యొక్క కూరను వండుకొస్తే తండ్రి కాడ అడుగుతాడు, నువ్వు యోసేపు అని అంటే అవునంటాడు. సడిము చూస్తే మరి యోసేపులాగా ఉంది, స్వరమైతే యాకోబులాగా ఉంది అంటాడు. అయినా సరే ఇవ్వవలసిన ఆశీర్వాదాలను ఇస్తాడు. ప్రియమైన దేవుని బట్టి జాగ్రత్తగా గమనించండి. అవి ఉన్న అన్ని ఆశీర్వాదాలన్నీ ఇచ్చేసిన తర్వాత ఎప్పుడైతే ఆశీర్వదిస్తాడో తండ్రి, తన ప్రాణాన్ని గుప్పిట్లో పట్టుకొని తన మామ దగ్గరికి, లాబాను దగ్గరికి పారిపోతాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి ఆశీర్వాదకరమైన వాగ్దానము అంటే ఆశీర్వదించాడు కదా. తన తండ్రి ఎన్నైతే ఆశీర్వాదాలు తన దగ్గర ఉన్నాయో అన్ని ఆశీర్వాదాలు యాకోబుకి చిన్న కుమారుడికి ఇచ్చాడు. పెద్ద కుమారుడు యోసేపు తన యొక్క వంట వండుకొని ఆ కూరను తీసుకుని వచ్చినప్పుడు, అయ్యో ఇప్పుడు నిన్ను ఆశీర్వదించాను నేను కాదన్నప్పుడు, అయ్యో ఒక్కడన్నా లేదా తండ్రి అంటే తమ్ముడు మోసగించాడని తెలుసు, ఒక్కడన్నా లేదని ఎలుగెత్తి ఏడుస్తాడు, ఒక్కడన్నా లేదంటే లేదన్నప్పుడు మరి ఎటువంటి ఆశీర్వాదం పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాలి, లేదంటే యెహోవా చెప్పాలి. అందుకనే హిజ్కియా అనే ఒక వ్యక్తి ఉన్నాడు, రాజుగా ఉంటున్నాడు. అయితే ప్రవక్త వెళ్ళి ఆ వ్యక్తికి మరణకాలం సమీపం ఉంది, ఆయన మరణిస్తాడు అనేసి చెప్పమన్నప్పుడు ఆ ప్రవక్త వెళ్ళి చెప్పినప్పుడు అతను హిజ్కియా గోడ తట్టు తిరిగి ఏడుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఎప్పుడైతే ముఖం గోడ తట్టు తిరిగి ఏడుస్తాడో మళ్ళీ అదే ప్రవక్త చేత నువ్వు వెళ్ళి మళ్ళీ తిరిగి వెళ్ళు, నువ్వు చెప్పు, 15 సంవత్సరాలు ఆవిష్ణిస్తా అన్నాడు. దేవుని తట్టు కన్నీళ్లు విడిస్తే ఆ గోడ తట్టు తిరిగాడు. గోడ తట్టు తిరిగినప్పుడు కూడా యెహోవా ఆ హిజ్కియాను చూశాడు. మళ్ళీ 15 సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు. ప్రియమైన దేవుని బిడ్డరా, అక్కడ కూడా ఒక మాట ఉంది, నీవు మరణిస్తావు కనుక నీ ఇల్లును చక్కబెట్టుకో. అసలు మరణించేవాడికి అసలు ఇల్లు చక్కబెట్టుకుంటాం ఏంటండి? అంటే మరణిస్తున్నావు కదా, ఇంకెందుకు ఇల్లు చక్కబెట్టుకోవాలి, అవసరమా? అయితే ఇల్లు చక్కబెట్టకుండా నీ హృదయాన్ని సరి చేసుకో, నీ హృదయాన్ని ఒకసారి సరి చేసుకో. నువ్వు మరణిస్తున్నావు అంటే ప్రభా నేను నీకు ఏమైనా వ్యతిరేకంగా ఉన్నానా అనేసి గోడ తట్టు అంటే తల తిప్పుకొని కన్నీళ్లు విడిచినప్పుడు ఆ కన్నీళ్ళని చూశాడు. ప్రియమైన దేవుని బిడ్డరా, ఇక్కడ మరి పెద్ద కుమారుడికి ఆశీర్వదించమని ఎవరు చెప్పారు? ఆ ప్రవక్త ద్వారా యెహోవా ఆ యొక్క దేవుడు చెప్పాడు అతనితో, నువ్వు మరణిస్తావని. మళ్ళీ అదే ప్రవక్త చేత మళ్ళీ తిరిగి వెళ్ళి చెప్పు, అతనికి 15 సంవత్సరాలు ఆయుష్నిచ్చాను అన్నాడు.
ఇక్కడ ఆశీర్వాదకరమైన మాట మరి దేవుడు ఆశీర్వదించమన్నాడా? నువ్వు ఎందుకు ఆశీర్వదిస్తున్నావు? అయితే ఇక్కడ ఆశీర్వాదముతో కూడిన వాగ్దానాలండి. అంటే 45:2 మనం చూసుకుంటే ఏమంటున్నాడంటే, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టుకున్న స్థలాన్ని సరళం చేస్తాడు. మనతో పాటు మనకన్నా ముందుగా వెళ్ళి మనకున్న అడ్డుని, మనకున్న బండని, మనకున్న ప్రతి ఒక్కటి ఆయన మార్గాన్ని అంటే మన కోసం ఆయన సరళం చేస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఖచ్చితంగా రెండోదిగా మనం చూసుకుంటే 46:4 చూద్దాం.
ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొని వాడను నేనే,
ముదును వచ్చే వరకు నిన్నెత్తుకున్నవాడును నేనే,
తల వెంట్రుకలు నెరయు వరకు
తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకున్నవాడును నేనే, నేనే చేసి ఉన్నాను, సంక పెట్టుకున్నవాడును నేనే, నిన్ను ఎత్తుకొనుతూ.
నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే.
హల్లెలూయా. అసలు ఈ మాటలు అంటే ఆశీర్వాదం ఉంది, వాగ్దానం ఉందండి ప్రియమైన దేవుని బిడ్డారా. అందుకని ఆశీర్వాదముతో కూడిన వాగ్దానం అండి. అంటే ఇక్కడ ఏంటంటే ముదిము వచ్చే వరకు, అంటే నీవు ముసలితనము వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనేనన్నాడు. అక్కడితో అది ఆశీర్వాదం అండి. అంటే తల వెంట్రుకలు నెరవు వరకు నిన్ను ఎత్తుకునివాడును నేనే. అంటే ఎప్పటి వరకు అండి? మనమైతే మన బిడ్డలను ఒక సంవత్సరం వరకు ఎత్తుకుంటా, లేదా 2 సంవత్సరాల వరకు, ఇంకా బాగుంటే ఇంకా అందంగా ఉంటే ముద్దు వస్తే 5 సంవత్సరాల వరకు ఎత్తుకుంటాం. ఇక్కడ మనం దేవునిలో కానీ ఉంటే, మన పక్షాన ఆయన ఆశీర్వాదాలు ఉంటే, మన పక్కన ఆయన ఒక వాగ్దానం ఉంటే, ఎప్పుడంటే ముదురు వచ్చే వరకు, ముదుము వచ్చే వరకు ఆయన ఎత్తుకొని ముద్దాడుతా అంటున్నాడు. అంతేకాకుండా తల వెంట్రుకలు నెరవు వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే. ఇంకో మాట కూడా ఉంది, నేను చంక పెట్టుకున్న వాడును నేనే, నిన్ను ఎత్తుకొని రక్షించువాడు నేనే. హల్లెలూయా. అసలు చూడండి, అక్కడ ఆశీర్వాదం ఉంది ఒక పక్కన, ఒక పక్కన వాగ్దానం ఉంది. అసలు ఎటువంటి రీతిలో అంటే మనమైతే తృణీకరిస్తాం, ఆయన ముదును వచ్చే వరకు అంటే ముసలితనం వచ్చే వరకు ఎత్తుకుంటా అంటున్నాడు. అంతేకాకుండా అక్కడితో ఆగట్ల, తల వెంట్రుకలు నెరిసే వరకు. ఇంకా ఏమంటున్నాడంటే, నేను చేయుచున్నాను, చంక పెట్టుకొనుచున్నాను, ఎత్తుకొనుచున్నాను, రక్షించుతున్న వానిని నేనే. హల్లెలూయా. కానీ మనము ఇంతటి వాగ్దానం చేస్తే ఈ పరిశుద్ధ గ్రంథం మనం ఎప్పుడు అంటే చాలా చిన్నదనుకుంటాం, కానీ దాంట్లో మాటలు ఒక్కొక్క మాటని ఒక్కొక్క మాటని ఖచ్చితంగా వర్ణిస్తే, ఆత్మతో నింపబడిన వ్యక్తులు కానీ అంటే వర్ణిస్తే, అలాగే ఇనుతున్న వ్యక్తులు కూడా అంటే ఆత్మతో నింపబడితే అది ఫలభరితంగా ఉంటుందండి, అది ఫలిస్తుంది ఆ మాటలు. అంటే ఒక వ్యక్తి అంటే చెప్పే వ్యక్తి నింపబడతాం కాదు ఆత్మతో, వినే వ్యక్తులు కూడా ఆత్మతో కానీ నింపబడితే అది ఫలిభరితమైన ఆశీర్వాదకరమైన వాగ్దానంతో కూడిన మాటలే. ప్రియమైన దేవుని బిడ్డారా, ఖచ్చితంగా దేవుని యొక్క నీ పట్ల అంటే ఆశీర్వాదముతో కూడిన వాగ్దానం కానీ కలిగి ఉంటే, ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ పక్షాన ఆయన ఈ సంవత్సరం ప్రభువా నాకు ఒక వాగ్దానం వచ్చింది అనేసి మనం చాలా అంటే ఆ మందిరంలో మనం తీసుకుంటాం.
31 నైటు ఒక వాగ్దానం తీసుకుంటాం. ఆ రోజే హ్యాపీగా అబ్బో నాకు మంచి అన్నీ మంచి వాగ్దానాలే అందరికీ, అంటే చెడ్డ ఏం పెట్టరు. కనుక ఈ పరిశుద్ధ గ్రంథంలో దీవెనకరంగానే ఆశీర్వాదకరంగానే మాటలు అక్కడ పొందుపరుస్తారు. కనుక ఏంటంటే అది ఆ రోజు తీస్తారు, ఒక 4 రోజుల వరకు గుర్తుంటుంది, 5 రోజుల వరకు గుర్తుంటుంది, లేదా ఒక నెల వరకు గుర్తుంటుంది. తర్వాత నీ వాగ్దానం ఏంటంటే మర్చిపోయి ఉంటారు. కనుక దేవుని మాట తప్పిపోదండి. అంటే ఇంకొక మాట కూడా చెప్పాలి, 51:3,
యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు,
యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు,
దాని పాడైన స్థలములన్నిటినీ
దాన్ని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి
ఆదరించి దాని అరణ్య స్థలములను
దాని అరణ్య స్థలములను
ఏదెను వలె చేయుచున్నాడు.
ఏదోని వలె చేయుచున్నాడు.
దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నన్నట్లు చేయుచున్నాడు.
దాని ఎడారి భూములు
ఆనంద సంతోషములను, కృతజ్ఞతాస్తుతియు, సంగీత గానమును దానిలో వినబడును.
ఆనంద సంతోషమును, కృతజ్ఞతాస్తుతియు, సంగీత గానమును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా అంటే సీయోనును ఆదరిస్తున్నాడు, అటువలే దానిని పాడైన స్థలమును ఆదరిస్తాడు. ఒకవేళ నీ జీవితం పాడైపోయింది అనుకోవచ్చు, నీ యొక్క కుటుంబం చల్లాచెదరైపోయింది అనుకోవచ్చు, ఇంకా నా జీవితం వేస్ట్ అనుకోవచ్చు. ఇక్కడ యెహోవా సీయోనుని ఏ రీతిలో ఆశీర్వదించాడో, సీయోనుని ఏ రీతిలో ఆదరించాడో, ఒకవేళ నీ జీవితం పాడైపోయి ఉండొచ్చు, నేను ఇంకా పనికిరాను అనుకోవచ్చు. అక్కడ దాన్ని పాడైన స్థలమును ఆదరించి దాని అరణ్య స్థలమును ఏదోని వలె చేస్తానండి. ఒకవేళ అరణ్యముగా ఉందా, చెత్త చెదారముతో నీ యొక్క జీవితము అయితే నీ యొక్క బ్రతుకు కంపు కొట్టేలాగుందా, భయంకరం వ్యాధితో ఉన్నావా, ఇక మరణమే శరణం అనుకుని నువ్వు అనుకుంటున్నావా, అయితే ఇక్కడ ఎడారిని ఏదోని తోటగా చేస్తానన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఎడారిగా ఉన్న దానిని యెహోవా తోట వలె అగునట్లుగా చేస్తాన్నాడు. అయితే నీ జీవితం అంటే దేవునికి సమర్పించుకున్నావా? ఆయన నీలో ఉంటే, ఆయన నీతో ఉంటే, అయితే యాకోబుని ఎలా అయితే నేను ప్రేమించాడు, మోసగాడిని యాకోబుని నీ పేరు యాకోబు కాదు ఇక మీదట ఇశ్రాయేలు అన్నప్పుడు, ఒకవేళ భయముతో వేదనతో నీ యొక్క జీవితం ఎడారిలాగా ఉందా, భయంకరమైన స్థితిలో ఉందా, అయితే దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు, ఖచ్చితంగా నీకు ఒక వాగ్దానాన్ని ఇస్తాడు. ఇంకా నా జీవితం ఇక మరణిస్తాను, ఇంకా నేను లేవలేను, నా జీవితం కోల్పోయి నా జీవితం అయిపోయింది, ఇంకా నేను వేస్ట్ వేస్ట్ అనుకోవచ్చు. అయితే ఖచ్చితంగా నీ ఈ సంవత్సరం నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీ కుటుంబం పతనం అయిపోతుంది అనుకోవచ్చు, నీ బిడ్డలు ఆశీర్వాదకరంగా లేరు అనుకోవచ్చు, అయ్యా నా భర్త అనుకూలంగా నాకు ఉండలేదు అనుకోవచ్చు. చాలామంది జీవితాలు ఎడారిగా ఉన్నాయి, చాలామంది జీవితాలు అధ్వానంగా ఉన్నాయి. వాటిని ఒకసారి పరిశీలన చేసుకో. దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టు. హన్నా మొరపెట్టింది, ఒక నింద ఉంది. అయ్యా నీవు కానీ నాకు ఒక కుమారుని ఇస్తే, నువ్వు కానీ అయ్యా నువ్వు నాకు కుమారుని ఇస్తే, నా నిందను కానీ తీసివేస్తే ఆ కుమారుడు పాలు మరిచిన తర్వాత నీకు ఇస్తానని వాగ్దానం చేసింది. ప్రియమైన దేవుని బిడ్డ, అటువంటి వాగ్దానము అంటే దేవునికి మనకి ఇష్టం కాదండి. మనం కూడా దేవునికి ఒక వాగ్దానం చేయాలి. ప్రభువా, నాకున్న వ్యాధిని, నాకున్న సమస్యను, నాకున్న బాధను ఇటన్నీ తొలగిస్తే నీకు నేను నమ్మకంగా ఉంటా, నీకు నేను నమ్మకంగా పని వాడుకుంటానని వాగ్దానం చేసుకోవాలి. అక్కడ 38 సంవత్సరాల నుంచి పడి ఉన్న వ్యక్తిని బాగుపడ్డ తర్వాత మళ్ళీ దేవాలయంలో కనిపించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఎప్పుడైతే దేవాలయంలో కనిపించాడో యేసుక్రీస్తు ఒక మాట అంటున్నాడు, ఇంకా ఎక్కువ కీడు నీ మీదకి రాకుండా ఇంకా పాపం చేయమాక. అంటే అతను నమ్మకస్తుడిగా లేడు. దేవుని యొక్క నేను రక్షించబడ్డాను అనేసి ఒక సాక్షిగా లేదు. ప్రియమైన దేవుని బిడ్డరా, నువ్వు మారిన తర్వాత నువ్వు ఒక సాక్షిగా ఉండాలి. నువ్వు ఎక్కడైనా ఒక తలగా రాయిగా ఉండాలి, మూల రాయిగా ఉండాలి. అయితే మారాను కదా, నన్ను స్వస్థపరిచాడు కదా, ఇక చాలు అనేసి నువ్వు అనుకుంటావేమో. అందుకని ఆ వ్యక్తితో అంటున్నాడు, ఎక్కువ కీడు నీ మీదకి రాకుండా ఇంకా పాపం చేయమాక. అంటే అతను రక్షించబడ్డ తర్వాత ప్రభునామాన్ని మహింపరిచే వ్యక్తిగా కనపడతలేదు, ప్రభువుని కనపరిచే వ్యక్తిగా కనపడతలేదు, ప్రభువుని అనుసరించే వ్యక్తిగా కనపడకుండా సాక్షిగా లేకుండా ఉంటున్నారు. చాలామంది వస్తున్నారు దేవుని సన్నిధికి, మేళ్ళు పొందుకుంటున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. కానీ మళ్ళీ వారి జీవితం మళ్ళీ అంటే దేవుని దగ్గర నుంచి వెళ్తా ఉన్నారు. ఇది నా తెలివితేటలు అనుకోవచ్చు, ఇది నా యొక్క సంపాదన అనుకోవచ్చు. చాలామంది దేవుని దగ్గరికి వస్తున్నారు, మహిమపరచబడపోతే, లేదా హీల్ అవ్వకపోతే, స్వస్థపరచపోతే మళ్ళీ బ్యాక్కి వెళ్తున్నారు. అటువంటి వారు కాదు. బ్రతుకుతా క్రీస్తు చావైతే లాభం అనేసి మనం ఎంచుకోలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరికి నువ్వు వచ్చిన వ్యక్తివి ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుడు ఒక వాగ్దానాన్ని ఇస్తాడు, ఆ వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకోవాలి, ఆ వాగ్దానాన్ని మీరు నమ్మాలి ప్రియమైన దేవుని బిడ్డ. అందుకని 54:10 ఒక వాగ్దానం చూద్దాం. పర్వతములు తొలగిపోయినను, మెట్టెలు తత్తరిల్లును, నా కృప నిన్ను విడిచిపోదు.
మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు.
ప్రియమైన దేవుని బిడ్డారా, అయితే పర్వతములు తొలగిపోయినను అంటే మెట్టెలు తత్తరిల్లును, నా కృప నిన్ను విడిచిపోదు. బలమైన వాగ్దానం అండి. ఒకవేళ ఈ యొక్క పర్వతములు అంటే తొలగిపోయినను, మెట్టెలు తత్తరిల్లును, ఆ నీరు వచ్చి అంచుల వరకు కొట్టుకున్నప్పుడు కూడా నా కృప నీకు నిన్ను విడిచిపోదు. దేవుని కృప మన మీద కానీ ఉంటే, దేవుని యొక్క హస్తం మన మీద ఉంటే మనం ఎటువంటి ఇది రాదండి, ఎటువంటి విపత్తు రాదండి. ఎందుకంటే ఆయన ఆశీర్వదించాడు, ఆయన వాగ్దానం చేశాడు. చాలామంది వాగ్దానం చేస్తారు, ఆ వాగ్దానాన్ని చూస్తూ ఉంటారు, కానీ ఆ వాగ్దానం గురించి అడగరు. ప్రభా, నాకు ఈ సంవత్సరం ఈ వాగ్దానం వచ్చిందయ్యా, నాకు ఈ సంవత్సరం ఈ వాగ్దానం నెరవేర్చండి ప్రభా, నీకు నమ్మకంగా ఉంటాను ప్రభా, నీకు సాక్షిగా నేను నిలబడతాను ప్రభా, నీకు మహిమార్థంగా నేను ఉంటాను ప్రభా, అనేక చోట్ల నీ నామాన్ని ప్రకటిస్తానని చెప్పేసి ఒక తీర్మానం చేసుకోలేదు. ప్రియమైన సహోదరి సహోదరుడు, తీర్మానం కావాలి మనకి. ఆ హన్నా వలె తీర్మానం చేసుకోవాలి మనం. వాగ్దానం దేవునికి ఇవ్వాలి. అయ్యా, నువ్వుగా నన్ను ఆశీర్వదిస్తే నీ నామానికి మహిమార్థంగా ఉంటాను, నా జీవితం నీకు అంకితం చేస్తాను ప్రభా, నేను నీకు నమ్మకంగా, నువ్వు నా సొత్తు ప్రభా అనేసి నువ్వు అన్నావు కదా, నేను నిన్ను పిలుచుకున్నాను అన్నావు కదా, నిజంగా నా తండ్రి నీకు నమ్మకంగా ఉంటాను అనేసి ఒక వాగ్దానం. మరి ఒక ఆశీర్వాదకరమైన మాట ఒకటి చెప్పాలనుకున్నా, 59:1.
రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
విననేరకుండినట్లు ఆయన చెవులు మందము కాలేదు,
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
మీ దోషములు మీకును. హల్లెలూయా. నా కృప నిన్ను విడిచిపోదు. ఏ రకంగా విడిచిపోదు అంటే పై భాగంలో మనం చూస్తే 8లో కింద వచ్చిన నిత్యమైన కృపతో నీకు వాత్సల్యమును చూపెదను అని నీ విమోచకుడైన యెహోవా సెలవిచ్చుతున్నాడు. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యమును చూపుతూ అంటున్నాడండి. అంటే ఇక్కడ ఏంటంటే పర్వతములు తొలగిపోయినను మెట్టులు తత్తరిల్లును నా కృప నిన్ను విడిచిపోదని ఒక మాట అంటున్నాడు. పై భాగంలోకి వెళ్ళేపాటికి ఏమంటే నిత్యమైన కృప అంటే ఒకసారి ఉండేది కాదండి. ఆయన ఖచ్చితంగా నిన్ను ఆస్వాదిస్తే నిత్యమైన కృపతో నీకు వాత్సల్యమును చూపెదను అని నీ విమోచుడగు యెహోవా సెలవిస్తున్నాడు. అంటే నిన్ను విమోచించాడు, నీ భయంకరమైన స్థితి నుంచి నిన్ను రక్షించుకున్నాడు, ఆయన నిన్ను కాపాడాడు, ఆయన సొత్తుగా నిన్ను చేయాలనుకుంటున్నాడు. నీవేమో మళ్ళీ ఆ లోతు భార్య తిరిగినట్టు వెనక్కి తిరుగుతున్నావా? ఆయన నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నిన్ను విమోచించాడు, ఆయన రక్తంతో నిన్ను కడిగాడు. అంటే వాగ్దానంతో కూడిన ఆశీర్వాదంతో కూడిన ప్రవచనం నీకు చెప్పాడు. నువ్వు వాటిని గ్రహించుకుంటున్నావు, వాటి నుంచి తప్పించుకుంటున్నావు, వాటిని నువ్వు కేదర చేయటం లెక్క చేయకుండా నువ్వు జీవిస్తున్నావు. ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను ఆశీర్వదించాలని ఆయన సిద్ధంగా ఉన్నాడు, నిన్ను అభిషేకించాలని సిద్ధంగా ఉన్నాడు, నీకు వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానాన్ని నీకు నెరవేర్చాలనుకున్నాడు. అయితే మరి ఒక వాగ్దానం యెహోషువకి ఇచ్చాడు. అయితే నువ్వు అడుగు పెట్టి స్థలాన్ని నేను నీకు ఇచ్చేదను, నువ్వు బ్రతికి దినములంటే ఏ మాట ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేడు. ఇదేంటంటే వాగ్దానం అండి. అంటే దేవుడు తనను పిలుచుకున్నప్పుడు ఒక వాగ్దానం చేస్తాడు. ఎందుకంటే ఆయన్ని ఒక మోషే తర్వాత ఒక నాయకుడిగా నియమించాలని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని ఆయన నెరవేర్చుకుంటాడు. ఏ మాట అంటే నేను మోషేకు తోడైనట్లు నీకు తోడే ఉన్నాడు. అది ఇక్కడ వాగ్దానం అండి. మోషేకి ఏ రీతిలో అంటే తోడే 120 సంవత్సరాలు తోడుగా ఉన్నాడు. అదే యొక్క వాగ్దానం అంటే మోషేకు తోడుకున్నట్టు నీకుంటానంటే మోషేకు 120 సంవత్సరాల వరకు తోడు అయి ఉన్నాడు. అదే ఒక వాగ్దానం మళ్ళీ నీకు కూడా ఇస్తానంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. అయితే నాకు ఇవ్వా ప్రభా, యెహోషువకి ఇచ్చిన వాగ్దానం నాకు ఇవ్వా, మోషేకు తోడైన దేవా నాకు తోడుకుండవా, మోషేనే అయ్యా మరి నమ్మకస్తుడిగా నన్ను చేసావు, అయితే అటువంటి నమ్మకాన్ని నాకు ఇచ్చి అటువంటి ఆశీర్వాదాలు నాకు ఇవ్వు ప్రభా, నేను అటువంటి రీతిలో ఉంటానని ఒక వాగ్దానం అడుగు. దేవుడు నువ్వు ఖచ్చితంగా ఒక వాగ్దానాన్ని ఇవ్వమని అడుగు, ఖచ్చితంగా నీకు ఇస్తాడు ప్రియమైన దేవుని బిడ్డ. 66:13 చూద్దాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు
నేను మిమ్మును ఆదరించెదను.
నేను మిమ్మను ఆదరించెదను, యెరూషలేములో మీరు ఆదరింపబడుదురు. హల్లెలూయా. ఇక్కడ ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదనండి. అంటే ఎవరో తల్లి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తా అంటున్నాడండి. ఇదేంటంటే ఖచ్చితమైన ఆశీర్వాదం అండి.
వాగ్దానము ప్లస్ ఖచ్చితమైన ఆశీర్వాదం. యవనో తల్లి అంటే ఆదరించినట్టు ఆయన ఈ లోకానికి పంపించింది ఆయన. ఒకవేళ మనం నశించకూడదు, ఒకవేళ మనం నరకానికి వెళ్ళకూడదు, ఒకవేళ మనం అనాథులకు ఉండకూడదు, ఒకవేళ మనం దిక్కులేని వారికి ఉండకూడదని ఒకని తల్లి అంటే వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించదును, యెరూషలేమును మీరు ఆదరించబడదురు. అయితే ఇక్కడ కాదండి, యెరూషలేములో మనం ఆదరించబడతాం. నువ్వు ఖచ్చితంగా ఆయన ప్రణాళికలో నువ్వు ఉండాలి, ఆయనకు నమ్మకస్తుడిగా ఉండాలి. నమ్మకస్తంగా నువ్వు ఉన్నప్పుడు నీ మీద ఒక ఆశీర్వాదం ఉంటుంది. ఆ ఆశీర్వాదంతో కూడా నీకు ఒక వాగ్దానం ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే నువ్వు ఈ సంవత్సరం అయ్యా నాకు ఒక వాగ్దానం వచ్చింది ప్రభా, అది ఆశీర్వాదకరమైన వాగ్దానంగా చేయి ప్రభా, అది ఫలించేదా వాగ్దానంగా అయ్యా నాకు నిరూపించు ప్రభా, నీకు నేను నమ్మకంగా ఉంటాను ప్రభా. ఈ యొక్క 2017 సంవత్సరంలో నీకు నమ్మకంగా నేను ఉంటాను ప్రభా. నన్ను దయతో ఆశీర్వాదంతో కూడిన వాగ్దానాలు నేను విన్నాను, ఆశీర్వాదంతో కూడిన మాటలు నేను విన్నాను ప్రభా, నువ్వు ఆదరిస్తానంటున్నావు, ఎడారిని ఏదోని తోటగా చేస్తానని సెలవిచ్చావు కనుక నా జీవితంలో మీరు ప్రవేశించండి ప్రభా. నా జీవితంలో ఆశీర్వాదం కూడిన వాగ్దానం నాకు ఇచ్చి నీ నామాన్ని మీరు మహింపరచమని అడుగుతున్నాను తండ్రి అనేసి ఒక తీర్మానం చేసుకో. ఇప్పుడే నీతో దేవుడు ఖచ్చితంగా మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. మోకరించినట్లయితే, మీ యొక్క చేతులు పైకెత్తినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, ఆశీర్వాదంతో కూడిన వాగ్దానాలు ప్రభా మాట్లాడారు ప్రభా. అనేకమైన మాటలు ప్రభా మీరు మాట్లాడారు తండ్రి. అనేకమైన ఆశీర్వాదకరమైన మాటలు ప్రభా మీరు మాట్లాడారు తండ్రి. ఒకని తల్లి ఆదరించినట్లు నేను నిన్ను ఆదరిస్తానని చెప్పి అయ్యా మాట్లాడారు తండ్రి. అయ్యా మరి నా తండ్రి, అయ్యా మరి నా తండ్రి, అయ్యా నన్ను ఆదరించండి ప్రభా. అయ్యా నేను అనాదిగున్నాను తండ్రి, అయ్యా నేను నా తండ్రి దిక్కులేని దానికి ఉన్నాను తండ్రి, నేను దిక్కులేని వాడుకున్నాను తండ్రి, అయ్యా నేను బలహీనంగా ఉన్నాను తండ్రి, అయ్యా మరి నా తండ్రి ఈ వ్యాధి నా దగ్గర నుంచి పోవట్లేదు, ఈ బాధ నా దగ్గర నుంచి విడిచిపెట్టలేదు తండ్రి, నన్ను ఆశీర్వదించు ప్రభా, అయ్యా నన్ను ఆశీర్వదించండి తండ్రి అనేసి అడిగితే తండ్రి నీ వైపు అయ్యా వారి చేతులు చాపారు ప్రభా, వారిని స్వస్థపరచండి తండ్రి. అయ్యా వారి పట్ల మీరు ఆశీర్వాదాలు కుమ్మరించండి తండ్రి, వారి పట్ల మీరు యొక్క చేసిన వాగ్దానాన్ని నెరవేర్చండి తండ్రి. అయ్యా మరి ఉద్యోగం కోసం నా తండ్రి అయ్యా వాగ్దానంతో వచ్చింది ప్రభా, అటువంటి అయ్యా వారు ఏదైతే అనుకుంటున్నారో ఆ వాగ్దానాన్ని మీరు నెరవేర్చండి తండ్రి. ఆ యొక్క ఆశీర్వాదాన్ని వారికి అందించండి తండ్రి. ఈ యొక్క వాగ్దానంతో కూడిన ఆశీర్వాదాలతో మీరు మాట్లాడి మీ నామాన్ని మీరు మహింపరచుకోమని యేసయ్య అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆశీర్వాదంతో కూడిన వాగ్దానం అనే సన్నివేశాన్ని మీరు ఉన్నారు కనుక మీ యొక్క జీవితంలో మీ యొక్క బ్రతుకులో ఆశీర్వాదకరంగాను ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానాన్ని మీరు చేతపట్టుకొని దాన్ని దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా దాన్ని సఫలపరుస్తాడు. ఎన్నో యొక్క జీవితాలు మార్చిన దేవుడు ఎంతోమంది పరిశుద్ధులుగా చేసి పాపస్థితి నుంచి కొట్టివేసి ఆశీర్వాదకరంగాను వాగ్దానతరంగాను నిలబెట్టిన దేవుడు మీ జీవితాలను కూడా మార్చడానికి ఈ రోజున ఆశీర్వాదంతో కూడిన వాగ్దానాలు మీరు విన్నారు. అది మీ జీవితంలో నీరు కట్టి ఫలింప చేయాలని మేము కూడా ప్రార్థిస్తున్నాం. మీరు కూడా దేవుని చిత్తమైతే ఈ యొక్క పునరుద్ధానం అనే కార్యక్రమం మళ్ళీ వచ్చే వారం మీరు వీక్షించి ఇదే సమయంకి ఇదే రోజున వీక్షిస్తారని మేము నమ్ముతున్నాం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా.